నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. మనం అరటిపువ్వు దొరికిందనుకో, మనకి అరటిపువ్వు తీసుకొచ్చుకుని రకరకాల పప్పు, పచ్చడి, కూర చేసుకుంటాం కదా, ఆవ పెట్టిన కూరలు. అలాగే చల్లమిరపకాయలు మనం మజ్జిగ మిరపకాయలు చేసుకుంటాం కదా, మజ్జిగ మిరపకాయలు లాగే రుచితో ఇంకా కమ్మగా ఉండే అరటి పువ్వు చిప్స్ అన్నమాట. ఇలా అరటి పువ్వుని ఇలా పై పై ఇవి పెద్దవన్నీ ఇలా ఒలిచేసుకుని ఈ లోపల ఉండే కాడ లాంటి ఇవి తీసేసుకోవాలి. మధ్యలో బొడిపిలా ఉండి కాడ ఉంటుంది కదా, తీసేసుకుంటే దొంగోడు అంటారు కదా, అది తీసేయాలి. పైన పొర ఉంటుంది కదా లోపల, అది ఉంచేసుకోవాలి. అది కరకరలాడుతూ వేగుతూ బాగుంటుంది అన్నమాట. మొత్తం మీకు ఎన్నైతే కావాలో అలా తీసుకుని దానికి కాస్త ఉప్పు పసుపు యాడ్ చేసుకుని ఇలా మజ్జిగలో నానబెట్టుకోవడమే అండి. నేను 3 అరటికాయలు అలా ఒలుచుకున్నాను. దానికి సరిపడా 10 పచ్చిమిరపకాయలు, ఒక స్పూను వాము, ఒక స్పూన్ ఉప్పు వేసుకుని ఇలా మజ్జిగలో వేసేసుకుని, ఇది హాఫ్ లీటర్ మజ్జిగ అనమాట. ఇలా మజ్జిగలో మనం ఒలుచుకుని శుభ్రం చేసుకున్నవన్నీ కూడా ఒక రోజంతా నానబెట్టుకోవాలి. ఈ సాయంత్రం వేసుకుంటే రేపు పొద్దున్న ఎండలో పెట్టుకోవాలన్నమాట. మరీ ఎక్కువ పెరుగు, చిక్కటి పెరుగు అయితే ఒక 2-3 స్పూన్లు సరిపోతుందండి. సేమ్ మన చల్లమిరపకాయలు అయితే ఎలా ఊరపెట్టుకుంటామో అదే ప్రాసెస్, కాకపోతే అరటి పువ్వు శుభ్రం చేసుకోవటమే కొంచెం కష్టం అన్నమాట, కొంచెం టైం టేకింగ్. ఇలా కుదుపుకుంటూ ఒక రోజంతా నానబెట్టి ఉంచుకోవాలి. చాలా కమ్మగా ఉంటాయండి. ఇలా ఒక రోజు అయిపోయింది కదా, అరటి పువ్వు కాస్త మెత్తబడి చూసారా మెత్తగా అయిపోయినాయి. వాటిని గట్టిగా పిండేసేసి ఇలా పళ్ళాల్లో పోసుకుని ఎండలో పెట్టుకోవాలి. ఇది ఎండితే చాలా తక్కువ అయిపోతాయి కదా, ఒక 2 పువ్వులైనా చేసుకోండి, ట్రై చేయండి. ఇలా బాగా ఎండే వరకు చూసారా ఎలా అయిపోయినాయో 2 రోజులకి. మళ్ళీ వీటిని పొద్దున్నంతా ఎండలో పెట్టాలి, సాయంత్రం తీసుకొచ్చి ఆ మిగిలిన మజ్జిగలో వేసేయాలి. అలా మొత్తం మజ్జిగ అంతా ఎగిరిపోయే వరకు వాటికి పట్టించేలాగా ఎండపెట్టుకోవాలి. అంతా చల్లమిరపకాయల ప్రాసెసే, కాకపోతే దీనికి కావాల్సినవి పచ్చిమిరపకాయలు, ఉప్పు, వాము అంతేనండి. కారం కోసం పచ్చిమిరపకాయలు, అందుకే దీంట్లో కారం గుండ వేస్తే బాగోదు. పచ్చిమిరపకాయలతో పాటు నానబెడితే ఆ కారం దీనికి సరిపోతుంది. మొత్తం లాస్ట్కి ఇలా గలగలలాడుతూ ఎండిపోవాలన్నమాట.
అరటి పువ్వు నీరు తగలకపోతే నల్లగానే వస్తుంది కదా, వేయించిన తర్వాత బాగుంటాయండి. కరకరలాడుతూ ఉప్పు ఉప్పుగా ఇలా కొంచెం తీసుకుని ఏదైనా నూనెలో వేయించుకుంటే మనం కర్రీ వండేటప్పుడు ఫస్ట్ ఇవి వేయించి తీసి పక్కన పెట్టేసుకోవచ్చు. అన్ని పప్పు కూరల్లోకి, పులుసు కూరల్లోకి చాలా చాలా కమ్మగా ఉంటాయి. లాస్ట్ టైం కూడా వీడియో పెట్టాను కదా, చూడండి. అరటి పువ్వు వడియాలు.